సంవత్సరానికి రెండు వందల చొప్పున, పది సంవత్సరాల గ్రూప్కి రెండు వేల చొప్పున కట్టాలి అనేసి చెప్పారు సార్ వాళ్ళు. జవహర్ నగర్ మరియు నిజాంపేటలో ఇది ఆడిట్ జరిగింది జరిగింది అమౌంట్ కూడా మొత్తం ఇవ్వడం జరిగింది సార్. ఒక ఆడిట్ చేసిన ఆడిటర్ మా సంఘ సభ్యురాలై ఉండాలి. ఆ సభ్యులకు ట్రైనింగ్ ఇచ్చి మా సంఘాలలోనే ఆడిట్ చేయించాలి సార్ రూల్ ప్రకారం అయితే. ఆవిడ ఎక్కడి నుంచో ఆడిటర్ బాలమణి అనే ఆమె ఆమె ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఆడిట్ ఆడిటింగ్ చేసుకుంటా ఇంకా ఆర్పీలనే దొంగలుగా నిరూపించుకుంటా ఈమె ఇది చేస్తుంది సార్. మేము మేము సంఘాల పైసలు మేము తీసుకోము, మేము ఇయ్యం సార్. ఆ సంఘ సభ్యురాళ్ళు వాళ్ళ లావాదేవీలు రాయడం మట్టుకే మా బాధ్యత. రాసిన అమౌంట్ వాళ్ళు తీసుకొని బ్యాంకులు వేసుకున్నది ఆ సంఘం లీడర్లే, సంఘ సభ్యురాళ్ళ బాధ్యత. ఆ బాధ్యతను కూడా ఏదో ఆర్పీల వల్లనే ఇదంతా ఏదో జరుగుతుంది, ఆర్పీలు ఏదో స్కాములు చేస్తున్నారు అనేసి మేము ఇది చేస్తున్నాం అనేసి మా మీద నొక్కుతున్నారు. అదొకటి. వాళ్ళకు పొద్దు వాళ్ళకు తిండి కానీ వాళ్ళకు షెల్టర్ కానీ అన్నీ మేమే చూసుకోవాలంట. మరి గవర్నమెంట్ మా మీద డౌట్తోని మా మీద చేసినప్పుడు మేమెందుకు సార్ అవన్నీ చూసుకుంటాము? డౌటే కదా. డౌట్ అన్నప్పుడు మీరు మీ టీంని పెట్టి మా మీద మేము ఎట్లాంటి అన్యాయం చేస్తున్నామో మా మీద మీరు నిరూపించాలి. అంతేగాని మేమే డబ్బులు ఇచ్చి, మేమే పైసలు పెట్టి, మేమే తిండి పెట్టి, మేమే ఛాయలు వేసి, మేమే పేపర్లు ఇచ్చి, మేమే పెన్నులు ఇచ్చి ఇవన్నీ.